డైరెక్షన్ ఇస్తా ఉన్నాం. అలాగే ప్రజాప్రతినిధులు కూడా అధికారం ఇస్తారు. ఎవరు కూడా ఏ ప్రజాపతి ఏ పార్టీ దగ్గర కూడా వారికి సముచితమైన గౌరవాన్ని, సముచిత స్థానాన్ని కూడా ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది నా సమక్షంలో ఈ నియోజకవర్గం వరకు అని చెప్పే మాట ఆయన ఎప్పుడు కూడా అధికారులు కూడా చెప్తా ఉన్నాం. ఎవరు ప్రజాప్రతినిధి అయినా కూడా వారికి సహకరించండి అనే మాట, వారికి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, సముచితమైన గౌరవాన్ని ప్రజాప్రతినిధి సర్పంచ్ కానీ, ఎంపీ సభ్యులు కానీ, ఎంపీ సభ్యులు కానీ ఇవ్వమని చెప్పే మాటని మరొకసారి ఈరోజు ఈ సభా వేదిక ద్వారా మిమ్మల్ని డైరెక్ట్ చేసేస్తున్నాను. ఇది ముఖ్యమంత్రి గారి మాట, నా మాట, అందరి మాట, ఈ ప్రభుత్వం మాట అనే మాట చెప్తూ ఈనాడు మేము చెప్పే మాటలు ఉంటే చెప్తా ఉన్నాం. అందరూ కూడా హ్యాపీగా పనిచేయండి. మా మా ఎంపీపీ గారు చాలా ఆవేదనతో మాట్లాడింది, దానికోసం ఇవాళ మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. మాకు చాలా దుర్మార్గం చేశారనే మాట మాట్లాడి నిజంగా చెప్పాలంటే బ్లాక్మెయిల్ చేశారు కదా శాసనసభ్యులు. ఇది వేరే పార్టీ అని చెప్పి అంతే తప్ప ఆయన పార్టీ కూడా గౌరవం లేదు, తెలుసా మీకు తెలియదు. పెనుగొండ జడ్పీటీసీ గారికి ఐదు లక్షలు ఇచ్చాడు కోటి రూపాయలకి. మా జడ్పీటీసీ గారికి రూపాయి కూడా ఇవ్వలేదు. అలాగే అక్కడ మండల ప్రజా పరిషత్ ప్రెసిడెంట్ కూడా రూపాయిని ఎవరు శంకుస్థాపన చేసిన పాపాన్ని పాలు అంటే అది గౌరవం కూడా రాదు. నేను చెప్తా ఉన్నాను, ఎవరి నిధులు వారికే కైవసం కాబోతున్నాయనే మాట కూడా నేను ఎప్పుడు ఎప్పుడు కాదు. ఒక డైరెక్షన్ మాత్రం ఎక్కడైతే ఎవరు వచ్చాయో చూసి చేయండి అని చెప్పి మాట మాత్రం ఎప్పుడు కూడా నా జీవితకాలంలో డైరెక్ట్ చేస్తూ వచ్చాను తప్ప మీ యొక్క నిధుల్లో కానీ మీ యొక్క అధికారంలో కానీ ఎక్కడ కూడా ట్రెస్ పాస్ కాన్ అనే మాటను మరీ స్పష్టంగా చెప్తా ఉన్నాను. మీ అందరికీ ఒకటే మాట, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న మొన్నను మా ముఖ్యమంత్రి గారు పదమూడవ తారీఖు సాయంకాలం చేసిన కొత్త నిరుద్యోగ యువతి యువకులకి స్పెషల్ ఉద్యోగాలు కల్పించడానికి ఏమంటాం మెగా డిఎస్సి పెట్టి సుమారు పదహారు వేల మంది ఉద్యోగస్తులకి నిరుద్యోగులు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అభినందిస్తున్నాం ముఖ్యమంత్రి గారు. అలాగే పెన్షన్ కార్యక్రమాలు ఏదైతే వృద్ధులు, వికలాంగులు, డ్రైవర్స్, ఫిషర్మెన్, ట్యాక్సీ డ్రైవర్స్ ఇటువంటి వారందరూ కూడా ఆఫీసర్స్ అందరూ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు చేశాం. వికలాంగులు, డిసేబుల్డ్ పెన్షన్ని మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు చేశాం. నేను అభినందిస్తున్నా, ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా. మీ అందరూ ప్రజల యొక్క సంక్షేమ కోరి ప్రభుత్వం మాట ఇచ్చిన మాటని వచ్చినట్టునే నిలుపుకున్న ప్రభుత్వం అని చెప్పి మాట చెప్తా ఉన్నాం. అదే రకంగా ఫుల్లీ డిసేబుల్డ్ ఖాళీ లేని వారు కూడా యావరేజ్గా అంతకింద ఉండే ఐదు వేలని ఉదాహరణ.